అనే పెద్ద గీతను చెరిపేందుకు ఈ రోజు ప్రయత్నిస్తా ఉన్నారు వారి లక్ష్యం ఏమిటి అని అంటే బాబు చేయని అభివృద్ధిని ప్రజలకు గుర్తు ఉండకూడదు అదేవిధంగా జగన్ ఇంటింటికి చేసిన మంచిని ప్రజలు మర్చిపోవాలి ఈ ఈరోజు ఈ దిక్కుమాలిన రాతలు ఈరోజు ఇందుకే దిక్కుమారిన కథలు ఈరోజు దిక్కుమారిన కథనాలు ఉద్యోగాలను సైతం ఉద్యోగస్తులను సైతం రెచ్చగొట్టే కార్యక్రమాలు రౌండ్ టేబుల్లు రకరకాల పార్టీలు రకరకాల వ్యక్తుల రంగ ప్రవేశాలు కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఈరోజు తోడేళ్ళందరూ కూడా ఏకమై ఒక్క మీ జగన్ మీద మీ బిడ్డ మీద ఎంతమంది ఈ ఈరోజు యుద్ధం చేస్తా ఉన్నారు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు చంద్రబాబుకి కానీ దత్తపుత్రుడికి కానీ వీళ్ళెవ్వరికి కూడా ఒంటరిగా పోటీ చేసే సత్తా వీళ్ళిద్దరిలో ఎవరికీ లేదు కారణం ప్రజలకు మంచి చేసిన చరిత్ర వీరికి లేదు కాబట్టి వీళ్ళకు అన్ని చోట్ల పోటీ చేసే సత్తా లేదు ఈరోజు అందుకే వీళ్ళందరూ కూడా నమ్ముకున్నది ఏమిటి అనంటే వంచను మోసాన్ని ఈరోజు వీళ్ళందరూ నమ్ముకుంటా ఉన్నారు ఈరోజు అమలు చేసిన మంచి కానీ అమలు చేసిన మంచి స్కీములు కానీ ఇవేవి లేవు కాబట్టి ఏకంగా మోసాలకు ఈరోజు మేనిఫెస్టో అట ఇద్దరు కలిసిస్తారట రంగురంగుల వలలతో ఈరోజు ప్రజలను మోసం చేసేందుకు వస్తా ఉన్నారు అన్ని వర్గాలను వంచిన ఈ బాబు ఇప్పుడు కొత్తగా మరికొన్ని వాగ్దానాలతో వస్తా ఉన్నాడు మొన్ననే ఆరు గ్యారంటీలు అన్నాడు అందరితో కూడా సరిపోదు జగన్ను ఢీకొట్టలేము అని వాళ్ళందరి వాళ్ళే ఆలోచన చేసుకొని ఈసారి ఉమ్మడి మేనిఫెస్టో అని చెప్పి మళ్ళీ ప్రజలను మోసం చేసేందుకు బయలుదేరారు ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తారట ప్రతి ఇంటికి ఒక బెంజ్ కారు కొనిస్తారట ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటి వారిని నమ్మచ్చా అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇలాంటి వారిని ఇలాంటి వారిని ఇలాంటి వారి బుద్ధిని చూసినప్పుడు ఇలాంటి ఆలోచనలు చూసినప్పుడు వేమన రాసిన ఒక పద్యం గుర్తుకొస్తుంది చెప్పమంటారా ఎలుక తోలు తెచ్చి ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా కూడా నలుపు నలుపే కానీ తెలుపు కాదు పోయే బొమ్మను తెచ్చి కొట్టినా కూడా అది పలుకునా అంజే వేమన విశ్వధాభిరామ వినరు వేమ అని చెప్పి అప్పట్లో ఇలాంటి వారి గురించి వేమన వేమన స్వామి వారు మాట్లాడారు నిజంగా అడుగుతా ఉన్నా వీరికి వీరి బుద్ధి ఎలాంటిదో గమనించమని అడుగుతా ఉన్నా ఇలాంటి వారికి మిమ్మల్ని అందరినీ కూడా ఇలాంటి వారితో అప్రమత్తంగా ఉండమని కోరుతా ఉన్నా మన రాష్ట్రానికి ఇలాంటి వారి దగ్గర నుంచి విముక్తి కలగాలని కోరుకుంటూ దేవుడు దయతో ఇంకా ఎక్కువ మంచి చేసే అవకాశం దేవుడు ఇంకా ఇవ్వాలన కోరుకుంటూ ఈరోజు ముగించే ముందు ఈరోజు నా సోదరుడు శ్రీను పక్కనే ఉన్నాడు సీనన్న గురించి సీనన్న గురించి మీకు ఒకే ఒక విషయం చెప్తాను ఒకే ఒక విషయం చెప్తాను సీనన్న గురించి మీకు సినిమాలలో ఇంతకు ముందు ఇక్కడ పోటీ చేసిన వ్యక్తి అయినా సరే ఇక్కడికి ఒకవేళ మళ్ళీ వస్తాను అని చెప్పి బహుశా చెబుతా ఉన్నాడు ఒక సినిమా హీరోని చూశారు ఆ సినిమా హీరో క్యారెక్టర్ను కూడా మీరు చూశారు కానీ మీ ముందర నేను నిలబెడతా ఉన్నా రియల్ లైఫ్ హీరోని నేను నిలబెడతా ఉన్నా నిజంగా మంచి చేయడం కోసం నిజంగా మంచి చేయడం కోసం నా దగ్గరికి వచ్చే అప్పట్లో సీనన్న ఏమన్నాడో తెలుసా నాకు మంత్రి పదవి ఇవ్వకపోయినా పర్వాలేదు భీమవరం నేను జిల్లా హెడ్ క్వార్టర్స్ చేస్తే చాలు నిజంగా రియల్ లైఫ్ హీరో అంటే ఇలాంటి మాటను మాట్లాడతాడు తాను అడుగుతూ ఈ ప్రాంతం అభివృద్ధి కోసం హౌసింగ్ కాలనీలలో భీమవరం మున్సిపాలిటీలో తాను హౌసింగ్ కాలనీ లో లెవెలింగ్ వర్కుల కోసం తాను అడిగాడు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఈ లెవెలింగ్ వర్క్కు శాంక్షన్ చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను సిమిలర్గా అదే మాదిరిగా రోడ్డు వర్క్స్ కోసం అడిగాడు భీమవరం మున్సిపాలిటీ భీమవరం రూరల్ వీరవాసరా మండలంలో ఐదున్నర కోట్లకు సంబంధించి అడిగాడు అది శాంక్షన్ చేస్తా ఉన్నాము యలమదూరు ట్రైన్ దగ్గర భీమవరం టౌన్ లో ఫుట్పాత్ బ్రిడ్జ్ కావాలని అడిగాడు దానికోసం ఐదు పాయింట్ ఎనిమిది సున్నా కోటి కావాలన్నాడు అది శాంక్షన్ చేస్తా ఉన్నాము కన్స్ట్రక్షన్ ఆఫ్ బేజర్ బ్రిడ్జ్ అట్ కొంతేరు డ్రామ్ అని అడిగాడు దీన్ని కూడా పన్నెండు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేస్తా ఉన్నామని చెప్తా ఉన్నాను రీకన్స్ట్రక్షన్ ఆఫ్ బ్రిడ్జ్ భీమవరం నర్సాపురం రోడ్డు దగ్గర పొక్కడు డ్రైన్ల దగ్గర అని అడిగాడు దీనికి రెండు కోట్ల రూపాయలు